Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ అనగానే ఏమిటి అని ఆలోచిస్తున్నారా? పాతకాలం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పచ్చళ్ళ రెసిపీ అంటే చాలా చాలా ఫేవరెట్. అలాగే పచ్చడి అనగానే ఏం పచ్చడి అని ఆలోచిస్తున్నారా? మంచి బీరకాయ పచ్చడి చేసేసుకుందాము, రోట్లో చేసేసుకుందాము. అలాగే మిక్సీలో ఇవన్నీ కూడా ఇప్పుడు అలా చేసుకుంటున్నాము, అంత టేస్టీగా ఏమి ఉండట్లేదు. కాబట్టి నేను రోట్లో బీరకాయ పచ్చడి ఎలా చేసేద్దామో చూసేద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం.
ఒక బౌల్లోని విధంగా వాటర్ యాడ్ చేసుకొని టమాటా పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బీరకాయని సన్నగా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే ఒక 2 టమాటాను కూడా ఈ విధంగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఒక 10 పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే చింతపండు కొంచెము. స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా మధ్యకి విరిపేసుకునే విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం పచ్చిమిర్చిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతాను ఇలా వేపేసుకోండి. ఇలా వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాలు యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా బాగా వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను జీలకర్ర యాడ్ చేసేసుకోండి. ఇలా జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈ విధంగా వేపేసుకోండి. వేపేసుకొని వేరే బౌల్లోని తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూను పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, చట్నీ టేస్ట్ బాగుంటుంది బీరకాయ చట్నీ. అలాగే ఈ పల్లీలు గోల్డ్ కలర్ వచ్చే విధంగా ఇలా వేపేసుకోండి. ఇలా వేపేసుకున్న తర్వాత మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా అందులో ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటా కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. టమాటా యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత 10 to 20 minutes పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకోండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా టమాటాలు మొత్తం అన్నీ కూడా ఇలా మగ్గిపోతాయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా బీరకాయ పచ్చడి అండి. ఈ బీరకాయ పచ్చడి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇష్టపడతారండి. ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. ఎందుకంటే అది మనం రోట్లో చేసుకునే పచ్చడి అయితే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టమే. పూర్వంలోని ప్రతి ఒక్కరు కూడా ఏ పచ్చళ్ళు చేయాలన్నా కూడా రోట్లోనే చేసేవాళ్ళండి. అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఎప్పుడు కూడా మాకు ఏదైనా పచ్చళ్ళు చేయాలంటే అది ఎక్కువగా రోట్లోనే ఈ విధంగా చేసేదండి. ఇప్పుడు ఈ కాలంలోని ప్రతి ఒక్కరికి కూడా గ్రైండర్లు, మిక్సీలు ఉండడం వల్ల అందులో చేసుకుంటున్నారు. అలాగే ఈ కాలంలో కుదరట్లేదు కూడా. ఇలా రోటి పచ్చడి అనేది చాలా బాగుంటుందండి టేస్ట్. అందుకే ఈరోజు నేను మీకు రోటి పచ్చడితోటి చేసి చూపించాలని నాకు ఇష్టం కాబట్టి ఈ విధంగా మీతో షేర్ చేసుకోవాలని ఈ విధంగా నేను రోటి పచ్చడి అనేది చేయటం జరిగిందండి. అలాగే బీరకాయ పచ్చడి అనేది చాలా ఫేవరెట్ అండి. అలాగే మా వారికి కూడా చాలా ఫేవరెట్. అందువల్ల ఈ విధంగా ఈ రోటి పచ్చడి బీరకాయ ఈరోజు ఈ విధంగా చేస్తున్నాను. ఇలా ఈ చిన్న రోట్లోనే ఈ విధంగా బీరకాయ పచ్చడి నేను ఇలా చేసుకుంటున్నానండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. అలాగే రోటి పచ్చడి అనేది చాలా ఫేవరెట్ అండి. అలాగే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ విధంగా దంచేసుకోండి. ఇలా దంచుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక 5 రెబ్బల వరకు వేసుకోండి వెల్లుల్లి. ఇలా వేసుకున్న తర్వాత అలాగే ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయని నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొంచెం లావుగా కట్ చేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోండి. ఉల్లిపాయ వేయడం వల్ల కూడా పచ్చడి అనేది ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా ట్రై చేయండి. అలాగే ఈ బీరకాయ పచ్చడి అనేది వేరే బౌల్లోకి ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత దీనికి ఏ తాలింపు, ఏ పోపు సామాన్లు ఏమీ అవసరం లేదండి. తాలింపు ఏమి అవసరం లేదు. ఇలా మనము ఈ విధంగా ఈ బీరకాయ పచ్చడిని తినొచ్చు. అలాగే వేడి వేడి అన్నంలోని ఈ బీరకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పూర్వకాలంలోనే ఇలాగే తినేవాళ్ళు. ఆ టేస్ట్ అనేది అసలు చెప్పలేనంత టేస్ట్ అండి అది. ఇలా రోటి పచ్చడిలోనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నా రెసిపీ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.